హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to Kick TV Telugu. నేను మీ జానీ.
పిచ్చెక్కి పోతున్నా. బుర్ర పాడు. బుర్ర పాడు. రాజులకే రాజు. వాడెవడాగా, ఈడెవడాగా, allu arjun కాదు. నువ్వైతే చూస్తే పిచ్చోడు అయిపోతావు. కంటెంట్ అయితే పిచ్చెక్కిచ్చింది sukumar భయ.
పాటలు ఎలా ఉన్నాయి?
పాటలు అయితే కిసికైతే గుత్తారు అంటున్నా డైరెక్ట్.
ఫైట్లు?
ఫైట్లు అయితే ఆ త్రిశూలం బయట ఉంటుందన్న. అన్న, నేనైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్న, పిచ్చి అభిమానం అన్న. ఫస్ట్ టైం సినిమా చూడటం allu arjun పిచ్చి పిచ్చి త్రిశూలం బయట ఉంది.
ఏ హీరో చేయలేడు అలా అలా యాక్టింగ్, ఆ డ్యాన్స్, ఆ ఎమోషన్. ఇప్పుడు దాకా ఏ హీరో ఇప్పుడు దాకా ఏ రాడు, ఎవరు రాడు.
మన ఐకాన్ స్టార్ allu arjun నటించిన పుష్ప 2 వరల్డ్ వైడ్ గా అద్భుతంగా రిలీజ్ అయ్యి దుమ్ము దులుపుతుంది, బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తుంది.
రప్ప రప్పనే మామూలుగా ఉండదన్న. బయట మాత్రం ఉంటుందన్న, ఏకదం ఉంటుందన్న. ఇంటర్వెల్ తర్వాత మామూలుగా ఉండదన్న.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్
ఎక్సలెంట్ ఉన్నాయన్న సాంగ్స్. అసలు మామూలు లేదు సార్. రికార్డు బద్దలైపోతుంది. ఏ రికార్డు ఇంతవరకు ఏ సినిమా రికార్డు బ్రేక్ చేయలేదు అన్న.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? కాదు, ఫైర్. ఫైర్ కూడా కాదు, వైల్డ్ ఫైర్ అనుకుంటూ మీ ముందుకు ఈ రోజు విజయవంతంగా ప్రదర్శింపబడుతుంది పుష్ప 2. నీ ఎవ తగ్గేదేలే అనుకుంటూ పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? కాదు, ఫైర్. ఫైర్ కూడా కాదు, wild fire. World wide first time 300 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్న స్టార్ ఎవరో తెలుసా? ఇంకెవరు, మన ఐకాన్ స్టార్ allu arjun. చెప్పండి, ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది మూవీ? సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్ ఎలా?
అయితే మామూలు అసలు.
ఎలా ఉందమ్మా మూవీ? ఎలా ఉంది?
Super hit.
బాగుందా?
వైల్డ్ కూడా తగ్గేదేలే.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
పుష్ప 1 రిలీజ్ అయి రికార్డులన్నీ బద్దలు కొట్టింది. బాహుబలి 2 రికార్డ్స్ కూడా పుష్ప 2 బద్దలు కొట్టి బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తుంది. ప్రదర్శించిన అన్ని థియేటర్లలో విజయవంతంగా ప్రదర్శింపబడుతుంది. తప్పక చూడండి పుష్ప 2. ఏంది భయ్యా ఈ పబ్లిక్ విజయవంతంగా ప్రదర్శించిన అన్ని థియేటర్లలో మాస్ జాతర మొదలైంది. ఇది పుష్పగాడి జాతర, తప్పక చూడండి. ఇప్పుడు ఇవన్నీ మనము ప్రేక్షకుల ముందు తీసుకెళ్లి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం రండి. Are you ready?
One man show పని అయితే సూపర్ ఉంది.
Dance ఎలా ఉన్నాయి?
చింపి చింపి పడేసిండు. After 3 years blockbuster movie.
Fights, fights, fights.
Fights చూడండి, మాస్ జాతర మొత్తం జాతర ఫైట్ మాత్రం పిచ్చెక్కిపోతారు.
Heroine acting ఎలా ఉంది? హలో మేడం, ఎలా ఉంది సినిమా? ఓకే. ఎలా ఉందండి మూవీ? సాంగ్స్ ఎలా? Songs, dance, dance
block super, చాలా బాగుంది.
మూవీ ఎలా ఉంది? ఎలా ఉంది మూవీ? బాగుందా? ఎలా ఉందండి మూవీ? హలో.